మరి రెండు పొడవు గట్టెలు పట్టుకొని వచ్చిండ్రు, ఆరు అడ్డపు గట్టెలు కొట్టుకొని వచ్చిండ్రు. ఆడగట్టిండ్రు, పాడగట్టిండ్రు. పాడ మీద ఆ తల్లి శవమును వండబెట్టే సమయం లోపల జన్మములు నెత్తి నడిచినటువంటి పెద్ద మనుషులు వచ్చిండ్రు. అయ్యలా నాకుంది ఆ తల్లి ముత్తైద సావు తెచ్చిందంటున్నారు. ముత్తైద సావు అంటే పార్వతీదేవి సావు అంటారు, ముండ సావు అంటే కుక్క సావు అంటారు. మరి ముత్తైద సావు అంటే కోట్ల కోరగస్తుంటది, నూట్ల గొగలగో వస్తుంటది. మరి అటువంటి జనమూల నెత్తి నడిచినటువంటి ముత్తైద తల్లులు ఏరవచ్చి తడిబిడి తడిబిడి స్నానం పోసి తడి వస్త్రం ఇడిసి బుడ వస్త్రము కట్టిర్రు, గర్వ గంధం పెట్టిర్రు, రూపాయలకు కుంకుమ పెట్టిండ్రు, సిగలోన సిరిమల్లె పువ్వులు పెట్టిండ్రు, బలగంగ వాడు బియ్యం పోసిండ్రు. వరాడు బియ్యం తీసి కొంగు గడుతున్నారు. ఆ తల్లి శవాన్ని పాడ మీద వంట పెట్టి చూస్తుంటే పరో పార్వతీదేవి రూపం కళ్ళబడుతున్నది. గోవింద అన్నారేమో పాడేను లేపుకున్నారు, గోవింద అన్నారేమో పాడేను లేపినారా. పదివ బాబా ఏమో నీ వెంబాడి నిర్మయ్యలూరు నీ వెంట బలి మంది. భార్య జవం నెత్తుకొని కట్నాల గడ్డలు వస్తున్నారు. ఆకాశానికి ఎత్తగదమ తక్కువ కాట్నం పేర్చిండ్రాటం. మరి కట్నమడుగు జాగల్ల ఏర వస్తున్నారు, దింపుడు గల్లం వేస్తున్నారు. దింపుడు గల్లం అంటే ఈనాటి కాలాన పుట్టలేదు, వెనకటి కాలాన పుట్టింది. తెలిసిన వాళ్ళు కొందరు, తెలియని వాళ్ళు కొందరు, జ్ఞానులు కొందరు, అజ్ఞానులు కొందరు. దింపుడు గల్లం అంటే ఏంటి కాదు నా తలనాల తలగా వలకంగా వాడి బియ్యం పోసిన నాడు, కలువల బియ్యం కొంగు కట్టిన నాడు. పదుమంటే పార్వతీదేవి స్వరూపము, కుంకుమంటే లక్ష్మీదేవి స్వరూపము, బియ్యం అంటే సరస్వతీదేవి స్వరూపము. ముగ్గురు త్రిమాతలు కలుస్తనే తలవాల బియ్యము అంటారు. ఆగో ముగ్గురు త్రిమాతలు కలుస్తనే మడివాల బియ్యం అంటారు. ముగ్గురు త్రిమాతలు కలుస్తనే తుదకు దింపుడు గల్ల బియ్యము అంటారు. కొలకంగా వాడు బియ్యం పోసి కొలవల బియ్యం కొంగు కట్టిన బియ్యం వేసి బందుకు వస్తున్నారాట. అయ్యో దింపుడు గల్లమైన వల్లన్న వేసినారా. దింపుడు గల్లం వేసిండ్రు, కట్నం వేడి కట్టిండ్రు. కట్నంలోన తల్లి సుభద్రదేవి శవాన్ని వండబెట్టి కాట్నానికి ఎగ్గి తలిగ పెట్టంగానే బరబర బరబర కాట్నం కాలుతున్నది, కూలుతున్నది, గుమ్మి దొడ్డు పొగలు లేస్తున్నాయి. మరి కన్న తల్లి పేరట సన్నీటి స్నానం చేస్తున్నారు. మూడు గడియల ఇద్దరు పిల్లగండ్ల పట్టుకొని ఏడేడు మేడల్ల కచ్చిండు రాజు శుభసేన రాజు. కన్న తల్లి పేరట దీపం ముట్టిస్తున్నారు. దీపంలోన రూపం చూసుకుంటే ఎవరింటికి వారెళ్ళిపోతున్నారు.
మరి ఏడేడు మేడల్ల నా కొడుకును నా బిడ్డను నేనెట్ల పెంచుదు, సారి సవరించి పెంచి పెద్ద ఎద్దునా అని నా కొడుకు దుర్మార్గుడైనా నా కోడలు శశిరేఖ ఉన్నది. ఒకరింటిలోన పుట్టిన బిడ్డ అయినా నా ఇంటి కోడలుగా తెచ్చుకున్న, కడుపున పుట్టిన బిడ్డ కంటే రెట్టింపుగా సాదుకున్నా నా కోడలు మేడకు పోయి నా కోడలు చేతుల నా కొడుకును నా బిడ్డను పెట్టి సాదుకొమ్మంటానన్నాడు సుభసేన రాజు. మూడు గడియల ఇద్దరు పిల్లగన్న పట్టుకొని నా కొడుకు దుర్మార్గుడైన నా కోడలు గుణవంతురాలు ఉండే కడుపున పుట్టకున్నా కన్న కొడుకోల కన్న బిడ్డోల నా అటువంటి కోడలు నా కొడుకును నా బిడ్డను సాదుతా అని కోడలు మేడకు బయలుదేరిండు సుభసేన రాజు.
నేనే కోడలు.
ఎవలారా ఎవలారా ఎవలారా. గారాలు సుభసేన అయ్యో రామో రాఘవరాజా, కాడాలు మేడగే అయ్యో రామో రాఘవరాజా, గారాలు అతడే అయ్యో రామో రాఘవరాజా. ఏడేడు మేడల్ల కాదు ఓ దేవుడా, ఏడేడు మేడల్లకైనా ఓ దేవుడా, ఓరి గారాలు వచ్చినాడు అమ్మలారా, ఓరి ఏడేడు మేడలు కాదు నా బిడ్డ, నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా శశిరేఖ?
నేనే కోడల్ని.
కోడలా శశిరేఖ,
అడి కుక్కలు పాడగాను సోపతికి ఒక్క ఆడి కుక్కను సాదుకుంటే ఈ మొగిలిపాలెంలో ఉన్న మగ కుక్కలు మొత్తం నా ఇంటి చుట్టే తిరుగుతున్నాయి. సీతకారు వచ్చినప్పటి నుంచి.
నీ ఆడికి గొలుసు పడి కుక్కలు మురికి చంపుతాయి.
అడి
కోడలా శశిరేఖ ఎవరనుకుంటున్నావు బిడ్డ?
మామా
కోడలా
ఏమైంది మామ, ఇద్దరు పిల్లలు పట్టుకుని నా వైపు తెచ్చినావు, మా అత్తేటి ఏంది ముచ్చట్లకు మూతులు చాప ఏందా మా అత్త?
లేదు బిడ్డ, నీ అత్త మరణం అయింది, నీ అత్తను కాట్న దహనం చేసి వచ్చిన బిడ్డ,
ఏమైంది?
నీ అత్త చనిపోయిందమ్మా.
అవునమ్మా, మా అత్తనట చచ్చిపోయిందా?
మళ్ళీ
చచ్చిపోయిందా మా అత్తనట?
మీరు జబా మాట జబా ఇస్తే చెప్తుంది.
గులిగకు
చచ్చిపోయిందా సవాలేదు గట్ల.
చచ్చిపోయిందా లేదా? మా అత్తనట చచ్చిపోయిందా
మీ అమ్మని అడుగు, మీ మమ్మీని.
మమ్మీ?
లాత
<laughs>
లాత నీ ప్రాణం ఎట్లా ఆయనతో లాత లాత మావలేని సమయానికి నా మొగుడు లేని సమయానికి పిల్లగాళ్ళు తీసుకొచ్చుకుంటే పలిక ఎంచుదేతో లాత లాత నా మొగుడు లేని సమయానికి మావలేని సమయానికి అరవై రెండు కోడిగుడ్లతోటి రెండే ఆమ్లెట్లు పోసుకొని తిందే లాత లాత అర్ధరాత్రి పన్నెండింటి దాకా నా మామ నా మంచం మించే లేవు పోవునేతో.
దొంగలు ఆరు కుక్కలు ఏయ్ అట్లాంటివేమే?
అంటే సీరియల్ అంటే బగ్గ పానం మా మామకు. పన్నెండింటి దాకా సీరియల్ చూసేదాకా ఓ పో మా మామ.
ఓహో మీ ఇంటికి వచ్చినా సరే సరే బిడ్డ.
కొడలా శశిరేఖ,
అయితే ఇప్పుడు మా అత్త ఎక్కడుంది మామ?
కాట్నదానం చేసి వచ్చినామమ్మా.
ఇక మండదా నాకు?
ఏడా
ఎలా
కోడళ్ళని చచ్చిపోయింది అనుకున్నావా ఏ మామ?
శివ శివ, నా కొడుకు నీతోటి మాట చెప్పలేడా బిడ్డ?
నీ కొడుకు నన్ను మున్పట్లెక్కనే దేకుతుండా?
చేస్తున్నాడా?
అరే ఎందుకు అట్లా?
బిడ్డ, నీ అత్తను కాట్నదానం చేసి వచ్చిన బిడ్డ, నీకు ఇంటి ఆడబిడ్డ పుట్టిందమ్మా. నా చిన్నారి కొడుకును నా చిన్నారి బిడ్డను నీ చేతిలో పెడుతున్నా, పాలు పోసి భ్రమతోటి నా కొడుకును నా బిడ్డను సాదుకోవమ్మా.
సాదుకుంటా మామ, నేను సాదుకుంటా. అవునావా? పాలు ఎడపాడు పడ్డాయి నాకు, పాలు ఏం చెయ్యాలి చెప్పు. నేను నాకు ఇవారికే పొరగాలు పుట్టిర్రా?
పిల్ల జల్ల
పాలు ఎక్కడి నుంచి పడాలి?
అయ్యో
ఎల్లిపాయ కాలం తినమని చెప్తుండు.
ఎవరు చెప్పుర్రు?
ఈయనే చెప్తుండు కోతి మొక్కపోడు.
ఎల్లిపాయ కారం తింటే పాలు పడతాయా? అవునే పడతాయా? ఎల్లిపాయ కారం తింటే అద్దాలు పెట్టుకున్న తాత
తాత సిగ్గు బాగా
ఎల్లిపాయ కారం తింటున్నాడు పాలు పడతాయా?
పడితే బిడ్డ పడతాయి,
రొయ్యలు తింటే పడతాయా? పడ్డాయా నీకు?
ఆయన అందరూ చెప్తుంది నీకు.
అవి మొగల పడాయి.
కొడలా శశిరేఖ, సాదుకోవమ్మా.
సాదుకుంటా సాదుకుంటా. అవునావా? సాదుకోమంటారా?
చెప్పురి. అయ్యో సాగుకో బిడ్డ నువ్వు ఏంది
మీరు సాదుకోమంటే సాదుకుంటా.
అది అదే
ఏవో పాలు తీసుకొస్తా, సాదుకోమంటారా?
గాడి మారిపోయి దగ్గుదమ్ముడే వద్ది.
సాదుకుంటా. ఎందుకంటే నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు కాబట్టి నా అత్తగా నా కొడుకును బిడ్డను సాదుకుంటా. కానీ నా అత్తలంజకు సిగ్గు మానం ఉండద్దా?
అయ్యో
ఎదిగిన కొడుకు ఎదిగిన కోడలు ఇంటి ముంగట ఉన్నారు. వాళ్ళ గర్భాన కొడుకన్నా బిడ్డన ఊడితే వాళ్ళ ముడ్లు కడుగుతాను సిగ్గుండద్దు.
అయ్యో
కోడళ్ళ ముంగట అత్తలు బొత్తలు పెట్టుకొని తిరుగుతారు.
నేను అనగా
మండదా నాకు మమ్మీ? కంటే కన వయసు కాదా అది? పెంచితే పెంచ వయసు కాదా?
అవును.
నాకు వీడు లేదా? నాకు అందం లేదా?
అయ్యో ఉన్నాడు ఉన్నాడు బక్కసాయిగాడు.
నాకు మొగడు లేడా?
నేను అనగా అర్థం నాదే మరి మీ అత్త
అయితే ఒక్కటి ఈ రోజు చెప్పాలి నాకు.
ఏమని
నా భర్తని నేను లగ్గం చేసుకొని అత్తగారింట్లో అడుగు పెట్టింది. నాకు ఉడితే జాగ్రత్తందుకు నేను లగ్గం చేసుకున్న అత్తగారింటికి వచ్చిన, నా అత్తగారిన పిల్లలు జాగ్రత్తందుకు వచ్చిన.
చెప్పురు ఇప్పుడు, చెప్పురు మీరు కథ తిన్నట్టే చెప్పురు ఇప్పుడు సాధారణ చెప్పు దానికి
ఇంటికి నేను లగ్గం చేసుకొని వచ్చిందంటే నాకు ఉడితే జాగ్రత్తందుకు వచ్చిన, నా అత్తకు ఉడితే జాగ్రత్తందుకు వచ్చిన.
అర్థమవుతుందా లోకమా? బాబాలు
అప్పుడే అప్పుడు అలా సార్లే
అనూరి గిట్లా ఇంకేంది?
వాళ్ళు అన్నం తిన్నారో తినలేరు, పదిహేను రోజుల కింద తిన్నట్టున్నారు వాళ్ళు.
ఎప్పుడు అయితే గిట్లా నీకు కొడుకన్నా బిడ్డన పుడితే మీ అత్త ఎత్తుకొని లాలిపాడు చూపడం వాళ్ళని కోరిక ఉండాలి.
ఎట్లా?
వాళ్ళకి అనుభూతి కాదు నేను అంటున్న బిడ్డ, నేను బాగా ఏజ్ బారి కాబట్టి నాకు అర్థం.
నేను ఏమంటే చెప్పాలే చెప్పాలే,
ఏమంటే చెప్పాలి చెప్పాలి,
ఏమంటే చెప్పాలే చెప్పాలే,
నేను ఏమంటే చెప్పాలి చెప్పాలి,
నేను ఎట్లాని చెప్పాలే అంకులు,
ఎట్లా చెప్పాలి అంకులు,
నేను ఎట్లాని చెప్పాలే అంకులు,
నేను ఎట్లా చెప్పాలి అంకులు,
నేను చెప్పుకుంటే ఒకటుంది ఒకటుంది,
చెప్పుకుంటే ఒకటుంది ఒకటుంది,
నేను చెప్పబోతోటుంది అంకులు,
చెప్పబోతుంది అంకులు,
చెప్పుకుంటే ఓటు వద్ది ఓటు వద్ది,
చెప్పుకుంటే ఓటు పోతి ఓటు పోతి,
ఇక చెప్పకుంటే ఓటు వద్ది ఓ మామ.
చెప్పకుండా ఓటు పోతి ఓ మామా,
ఏంది బిడ్డ అది?
నేను ఎట్లాని చెప్పాలే మామయ్యా,
నేను ఎట్లా చెప్పాలి మామయ్యో.
ఏమైంది బిడ్డ?
పువ్వుల్ల పెట్టి నిన్ను నేను సాదుకుంటా. నా అత్తనెక్కడ కట్టదానం వేసినవో ఇద్దరు పిలగాళ్ళ తీసి నా అత్త కట్నం అడుగు బొంద దొవ్వి బొందల పెట్టస్తే
శివ శివ
నీకు పాలొక్క బుక్కనే ఓ మామ,
నీకు పాలక ముక్కలయ్యా ఓ మావో,
మా
నీకు పెరుగొక్క బుక్కనే ఓ మామ,
మా
నీకు పెరగక ముక్కలే ఓ మావా,
నేను తినక పెట్టుకుంటా అంకులు.
శివ శివ బిడ్డ,
తినగా పెట్టుకుంటా మావో.
పొద్దుగాల చికెన్ తెత్తా, మధ్యాహ్నం మటన్ తెత్తా, తెల్లందాకా దొంగరాత్రి పోయి చేపలు పట్టుకొచ్చండి పెడతా మామయ్య.
పల్లా
దొంగ రాత్రి తీసుకొస్తావా?
ఎక్కడ పడతావు చేపలు? చేపల మనవాడ
పొద్దున్నాక ఎండ కొడుతున్నది, పొద్దుగాలకు చల్లటి ఈత కళ్ళు మా రజనీకాంత్ బాగా తెస్తాడు. గీస్తావా నువ్వు?
ఎక్కుతావా ఏరువాట తాళ్ళు?
ఎక్కుతావా? ఇక ఆయన ఈత కళ్ళు తీసుకొస్తాడు. మా మధ్యాహ్నం ఎండలు బాగా కొడుతున్నాయి, నీకు ఒక్క లైట్ బీర్ తీసుకొస్తే నేను రెండు స్ట్రాంగ్ తెచ్చుకుంటా. రాత్రి ఏం బాధపడకు, రాయి స్టాక్ బాటిల్ తెచ్చి ముంగడ పెడతా. తెల్లందాకా చలి బగ్గ పెడుతున్నది కాబట్టి నాలుగు పెగ్గులు వేసుకున్నామంటే మలుసుకొని పండొచ్చేమా. ఇక ఇవన్నీ తిన్నాక ఇవన్నీ తాగినాక ఎవరి సూతి ఆళ్ళకు ఉండాలి, ఎవరి మతి ఆళ్ళకు ఉండాలి. ఈ మొగిలిపాలెం పర్లపల్లి పక్కపోతే నల్లగొండ నుస్లపూరి నాలుగు ఊర్లు తిరిగి నీకు చక్కదనాల సుక్కటువంటి పిల్లల్ని తీసుకొచ్చి నీకు మళ్ళా గాము ఎత్తావో
శివ శివ బిడ్డ,
నేను కొత్త అంటే తెత్తా అంకులు, కొత్త అంటే తెత్తా అంకులు.
శివ శివ బిడ్డ.
నేను మంచిదాన్ని కాదా అవ్వ? ఏ కోడలికి ఇట్లా ఎత్తది మావకి ఇప్పుడు లగ్గం చేస్తారా?
మా మాకెందుకు చేయాలి?
మేము మాకు చేసే బదులు
లేవు లేవు లేదు చెప్పురా నీ తలపండు వాళ్ళగా.
మీ మాకు మళ్ళీ లగ్గం చేసే బదులు నువ్వే ఉంచుకో.
కోడలు మావుకుంటా అదిరా.
మరి ముసలోనికి మళ్ళీ లగ్గం చేయొచ్చునా?
ముసలోడు అయిండు, ఇంకా లగ్గం చేస్తావా?
మరి ఎట్లనవ్వా? మరి ముసల్తనానికి పొరగళ్ళ కంటే ఎవరు చేస్తారు అనుకున్నారు?
ఎట్లనవ్వంటే అయ్యో, పొరగండ కంటే దేవుడు భగవంతుడు ఇచ్చిండు.
రజనీకాంత్ ఇచ్చి కథ చెప్పురి.
భగవంతుడు ఇచ్చిండు దానికి అది అన్నదా?
రజనీకాంత్కి ఇస్తే కథ పోని ఒక ఇరవై నిమిషాల్లో కథ పోని.
కథ కట్ట అంటే ఎట్లా? కథ ఇది కథనే.
పాపాత్మురాలు కోడలు శశిరేఖ మామయ్యా, చిన్నారి బిడ్డను నీ చిన్నారి కొడుకుని తీసుకుపోయి మరి అతను ఎక్కడ కాట్ల దానం చేసిండ్రో మూరల బొక్కదోడి ఇద్దరు పిలగల్ల బొంద పెట్టి వచ్చినట్లు ఉంటే పూటకో తీరుగా నిన్ను అటువంటి అయిన తీరుగా నిన్ను అరుచుకుంటానా అని మామతోటి మాట పలక వరకల్లా నా అటువంటి కోడలు కడుపున పుట్టిన బిడ్డోల నేను దాదుకున్నా కాబట్టి తండ్రినగా తండ్రి నన్ను దాత్తమనుకున్న బిడ్డ, నా కొడుకును నా బిడ్డను నీ కడుపున పుట్టిన బిడ్డోల నీ కడుపున పుట్టిన కొడుకోల బిడ్డ, నా కొడుకును నా బిడ్డను పెంచుతామనుకున్ననే బిడ్డ శశిరేఖ. నా కొడుకు బిడ్డది నేను ప్రాణం ఎట్ల తీద్దు కాదే బిడ్డు. ఓ బిడ్డ, నా కొడుకు నా బిడ్డ ప్రాణం నేనెట్ల తీద్దు, నా భార్య ప్రాణం వెళ్ళిపోవంగా, నా భార్య జీవనం వెళ్ళిపోవంగా, నాదా మన కొడుకు బయలం, నాదా మన బిడ్డ బయలమయ్యా, సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపమాని నా చేతులు పెట్టి నా భార్య మరణమైన అవ్వ.
మరి ఉన్న వారికి ఇచ్చిన మాట తప్పద్దు నాట, సచ్చిన వారికి ఇచ్చిన మాట తప్పే వారు సజీవ దానమైంది మేడం అంటారవ్వా. నా కొడక శ్రీమంతరాజా, నా బిడ్డ శ్రీవల్లి, నిన్ను కన్న తల్లి భూమి మీద చేసే నీ గడ్డము చూడరాదు బిడ్డ, బిడ్డ నీ సుఖం చూడరాదు. మనకెన్నడు వెళ్ళారు మనకెన్నడు పోతూకు, ఓ బిడ్డ నేనెట్ల వాదుకుందు నిన్నెట్ల పెంచుకుందునే బిడ్డ శ్రీవల్లి. నువ్వు అన్నం పెట్టి నన్ను ఆదరించకుండా పర్వాలేదు, నా కొడుకును నా బిడ్డను నా గొంతుల ప్రాణం ఉన్నంత వరకు నా పిల్లల దాదుకుంటున్నా అనేది. ఇద్దరు పిల్లల బాబు కట్టుకున్ననే ఇద్దరు పిల్లల బాబు కట్టుకొని రాజ్యాన రాజు శుభసేన రాజు ఈ రాజ్యం లోపల దేశం లోపల నేను అటువంటి రాజ్య పరిపాలన చేసిన నుండి దానాలు చేసిన ధర్మాలు చేసిన దాన ధర్మాలు చేసిన వాడిని నేనున్నా. దాన ధర్మాలు తీసుకున్న వాళ్ళు చేత వాళ్ళ చేత నాకు దానం చెయ్యకపోతారా అవ్వా. నా చేతుల చిల్లి గవ్వలేకపాయ నా కొడుకును నా బిడ్డను నేనెట్ల దాదుకుందు, నా బిడ్డను నేనెట్ల పెంచుకుందు. మాటకు సమరంటడానికి మరి నూనె సమరం అంటారంటే నా దగ్గర చిల్లి గవ్వలేకపాయే. నా పిల్లలు ఏడుస్తే ఆవుల పాలు గోవుల పాలు కొనడానికి నా చేతిలో నా చిల్లి రూకపా రూపాయి లేకపాయనే అవ్వా. ఈ రాజ్యంలోన దేశంలోన దయున్న తల్లులు దానం చెయ్యకపోతారా ధర్మం చెయ్యకపోతారా అని ఇద్దరు పిల్లలైనా ఇద్దరు పిల్లలను రాజుబాబు కట్టుకున్నాడా, రాజుబాబు కట్టుకున్నాడా. ఈ రాజ్యంలోన ఇల్లు ఇల్లు తిరిగి దాన ధర్మాలు తీసుకొని నూనె పావులు కొని ఆవుల పాలు గోవుల పాలు కొనుక్కొని నా పిల్లలు దాదుకుంటున్నానే అవ్వా. మీ ఇళ్ళ పొల్ల నేను వస్తున్నా, తల్లి లేని నా కొడుకు, తల్లి లేని నా బిడ్డ, అవ్వలేని పిల్లలు, తల్లి లేని పిల్లలు నా పిల్లలు, నా కొడుకుల ముఖం నా బిడ్డ ముఖం చూసి దానాలు అయ్యిండ్రి అవ్వా, ధర్మాలు అయ్యిండ్రి. ఎంతటి వాళ్ళకు ఎంతటి గతి వచ్చానవ్వా. రాజు కింకరుడు అవుతాడు, కింకరుడు రాజు అవుతాడు. ఇన్ని రోజుల నుండి రాజాక రాజుల మేమైనా ఇయ్యల్ల భుక్షగాళ్ళ గది మాకు వచ్చనే అవ్వలా.
నా బిడ్డరాయే కన్న బిడ్డ
సిరివల్లే దాది
బిడ్డరాయే శ్రీవల్లి
సిరివల్లే దాది
నిన్నెట్లా దాదుకుందునే బిడ్డ, నిన్నెట్లా పెంచుకుందును బిడ్డ, నిన్నెట్లా దాదుకుందు, నిన్నెట్లా పెంచుకుందు. బిడ్డ నిన్ను దాదుకుందునా, నిన్ను కన్న నీ తల్లి నీ రాత కనుక బాయే తల్లి ఎంత నోమనో బ్రహ్మేంద్ర రాసనో బిడ్డ. అయ్యో అడవారి సందమైన రాజు కొంగ భిక్ష మెత్తుదనాని
సిరివల్లే దాది
ఇల్లు ఇల్లు పొందనవ్వా రాజు తిరుగుతున్నడవ్వా దాయున్న తల్లులైనా దానంబు ఎయ్యరాదా.
సిరివల్లే దాది. అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బంధువులారా చూడండి జనులారా,
దానకర్త దాగబోడు సూదిపుల్లే ఆగబోదు, దానకర్త దాగబోడు.
సుదుపుల్లే ఆగబోదు దాగత్త రాబోదు,
దానం చేసే తల్లులాల దాని వల్ల వేయరాదు, దానం చేసే తల్లులాల.
నా వల్ల ఏరాదు దాగత్త తల్లులారా,
ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసినాడో, ఏనాడు ఏ బ్రహ్మ,
ఈనాడు ఏనాడు ఏ బ్రహ్మ
అయ్యో ఏనాడు ఏ బ్రహ్మ ఈ గీత గీసినాడో, ఏనాడు ఏ బ్రహ్మ.
ఈ గీత గీసినాడో ఏనాడు ఏ బ్రహ్మ,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బంధువులారా చూడండి జనులారా,
కొడుకును పట్టుకొని బిడ్డను పట్టుకొని, కొడుకును పట్టుకొని
నా బిడ్డను పట్టుకొని కొడుకును పట్టుకొని
వాడకట్ల పొంటి రాజు రాజు బయలెళ్ళినాడా, వాడకట్ల పొంటి రాజు
వెళ్ళినాడా అడగంట పొట్టిగాదు,
వాడవాడాలెళ్ళినాడు, వాడి మేడాలెళ్ళినాడు, వాడవాడాలెళ్ళినాడు,
వెళ్ళినాడు వడవాడ వెళ్ళినాడు,
వారి మేడాలెళ్ళినాడు, వాడవాడాలెళ్ళినాడు,
వడవాడ వెళ్ళినాడు వడవాడ వెళ్ళినాడు,
లాలి మేడాలెళ్ళినాడు, లాలవాడాలెళ్ళినాడు.
వెళ్ళినాడు వడవాడ వెళ్ళినాడు.
ఆంజనేయ స్వామి నీకు ఆది కష్టాలేమ తండ్రి, ఆంజనేయ స్వామి నీకు.
ఆదికర్తలేవో తండ్రి ఆంజనేయ స్వామి నీకు,
వెంకటేశ సంకటేశ ఏడవున్నవ శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
ఏడవన్న శ్రీనివాస వెంకటేశ్వర
ఆంజనేయ స్వామి నీకు ఆదికర్తాలేమ తండ్రి, ఆంజనేయ స్వామి నీకు అంతదండిగా రాజు రాజు బయలుదేరినాడు. అంతదండిగా రాజు భిక్షగల్లా సన్నమైన కొంగు భిక్ష ఎత్తుకుంటారా, భిక్షగల్లా సన్నమైన ఆగో రాజ్యాన రారాజు కన్న కొడుకును కన్న బిడ్డను ఎత్తుకొని ఓ అవలాల అక్కలాల ఐదో పదనకు దానం చేసినట్టు ఉంటే నా కొడుకును నా బిడ్డను దాదుకుంటానా అని ఆగో రాజ్యం లోపల దేశంలో కడుక్కొచ్చుకుంటా కన్న బిడ్డను కన్న కొడుకును దాది పెంచి పెద్ద చేస్తానా అని అద్దువార పడి లోపల రాజ్యాన రారాజు ఏనాడు వెళ్ళిపోతున్నాడో ఆ అడితో పట్టుకొని అడిబాట పట్టుకొని రాజ్యాన రారాజు పోయేడితో లోపల పాడుబడ్డ వీరాంజనేయ గుడి కనిపిస్తున్నదాట. కన్న తండ్రి ఏనాడు గుడి బయటికి ఎరవచ్చి ఆగో పాడుబడ్డ హనుమన్ల గుళ్ళ నా కొడుకును నా బిడ్డను దాదుకుంటానా అని.